Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. J E E Mains notification వచ్చేసింది, చాలామంది అప్లై చేశారు. రోజు రోజుకి కాంపిటీషన్ పెరగబోతూ ఉంది. దాదాపు లాస్ట్ ఇయర్ ఎంతమంది అప్లై చేశారో వాటికంటే కొంత ఎక్కువ అప్లికేషన్సే వచ్చే అవకాశం అనేది కనబడతా ఉంది. కాబట్టి వీటన్నిటి గురించి కొంత స్టూడెంట్స్కి పేరెంట్స్కి కొంత అవగాహన కార్యక్రమం చేద్దాం ఉద్దేశంతో all about J E E twenty twenty six అని చెప్పబోతున్నాను. లాస్ట్ ఇయర్ బేస్ చేసుకొని మీకు ఎన్ఐటీలలో, త్రిబుల్ ఐటీలలో, అదేవిధంగా మీకు అడ్వాన్స్ క్వాలిఫై కావాలంటే ఎంత పర్సెంటేజ్ రావాలి, ఎన్ని మార్క్స్ రావాలి, ఎన్ని నెంబర్ ఆఫ్ సీట్స్ ఉన్నాయి, అసలు ప్యాటర్న్ ఎలా ఉంటుంది ఏంటనేది ఎవరైతే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా వాళ్ళకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఎవరైతే నెక్స్ట్ వాళ్ళ పిల్లల్ని ఐఐటిలో చదివిద్దాం అనుకుంటున్నారో ఆ పేరెంట్స్కి కూడా ఒక అవగాహన వచ్చేటువంటి వీడియో కాబట్టి వీడియోని పూర్తిగా చూస్తానని కోరుకుంటూ, ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో వీడియోస్ ఫ్యూచర్లో రాబోతున్నాయి కాబట్టి ఒక మీకు ఒక ఫుల్ క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ యొక్క జేఈ మెయిన్స్ అడ్వాన్స్ గురించి కూడా మీకు నాలెడ్జ్ గెయిన్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూడడానికి కోరుకుంటూ, అదేవిధంగా మన ఛానల్ అందిస్తున్నటువంటి ఏ అయితే ప్రోగ్రామ్స్ ఉన్నాయో సో వాటి గురించి చెప్పబోయే ముందు ఇక్కడ ఇన్ని వీడియోస్ అనేది నేను చేశాను. ఇవన్నీ కూడా మా ప్లేలిస్ట్లో అవైలబిలిటీ ఉన్నాయి. మన ఛానల్ టోటల్గా ఐఐటి జేఈతో పాటు ఇండియాలో ఉన్నటువంటి అన్ని టాప్ యూనివర్సిటీస్ యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్స్, వాటి కౌన్సిలింగ్ డీటెయిల్స్ అనేది కూడా ఎవ్రీ వీడియోలో చెప్తా ఉంటాను. సో ఫ్యూచర్లో కూడా చెప్తా ఉంటాను కాబట్టి ఇవన్నీ ఆల్రెడీ ఉన్నాయి. ఇవి చూడకున్నట్లయితే వీటిని కూడా మీరు చూసుకోండి. అండ్ ఫ్యూచర్లో కూడా ఇంకా మీకు చాలా వీడియోస్ వస్తాయి కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అందిస్తున్నటువంటి ప్రోగ్రామ్స్లో భాగంగా ముఖ్యంగా జేఈ మెయిన్స్ రిజిస్ట్రేషన్ అనేది మీరు చేసుకోకుండా ఉన్నట్లయితే త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎందుకంటే November twenty seven last date. మీరు సర్టిఫికేట్స్ కూడా ఎలా ఉండాలి ఏందనేది కూడా మీకు ఒక క్లారిటీగా ఇదివరకు ఒక వీడియో చేసి చెప్పాను కాబట్టి చాలా జాగ్రత్త, మీ సక్సెస్గా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కోరుకుంటూ, అండ్ ఈ జేఈ మెయిన్స్ కనుక మనం తీసుకున్నట్లయితే ఈ మెయిన్స్ ఎగ్జామ్స్ వచ్చేసి మనకి ముఖ్యంగా ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్, అదేవిధంగా జిఎఫ్టిఎస్లో వెళ్ళటానికి జేఈ మెయిన్స్ స్కోర్ ఉపయోగపడుతుంది. జేఈ మెయిన్స్లో మీకు మంచి ర్యాంకు, మంచి పర్సంటేజ్ వచ్చినట్లయితే టాప్ స్టూడెంట్స్ని అడ్వాన్స్ క్వాలిఫై చేస్తారు కాబట్టి ఐఐటిలో కూడా ఈ జేఈ మెయిన్స్ స్కోర్ రావడానికి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట మీకు రావటం అనేది. సో ఇట్లా మెయిన్స్ నుంచి అడ్వాన్స్ రాసి అడ్వాన్స్లో సక్సెస్ అయిన స్టూడెంట్స్కి ఐఐటిలో సీట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రెండు స్టెప్స్ అనేది మీరు క్లియర్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే ఎవరైతే మనకి నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అపియరింగ్ తీసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూ వస్తూనే ఉంది. పది లక్షల నుంచి పద్నాలుగు లక్షలకు చేరింది. సో లాస్ట్ ఇయర్ వచ్చేసి మనకి దాదాపు ఇక్కడ తీసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ రికార్డ్ బ్రేకింగ్లో అనమాట. దాదాపు పదిహేను లక్షలు అనేది లాస్ట్ ఇయర్ మనకు చేరింది అనమాట. అంటే ఇంక్రీజ్ అవుతూ ఉంది కౌంట్ అనేది. ఈ సంవత్సరం కూడా దాదాపు దీనికి అటు ఇటుగా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్, అంటే ఇది వచ్చేసి మనకి రెండు సెషన్స్ కలుపుకొని ఈ కౌంట్. సో దాదాపు ఇక్కడ చూడండి, ఇక్కడ పద్నాలుగు లక్షల డెబ్బై ఆరు వేలు, పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు, అంటే minimum fourteen lakhs seventy five thousand students అయితే రాయబోతున్నారు అనమాట. ఇదంతా రాసిన వాళ్ళ సంఖ్య, ఇదంతా అప్లై చేసిన వాళ్ళ సంఖ్య. కాబట్టి హెవీ కాంపిటీషన్ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మనకి ఇక మార్చి నుంచి మనం డెసిషన్స్ తీసుకోవాలి. జనవరిలో కూడా కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్కి లాస్ట్ డేట్స్ ఉన్నాయి. కాబట్టి ఈ స్కోర్ ఎలా వస్తుంది మార్క్ టెస్ట్లో వాటిని దృష్టిలో పెట్టుకొని కూడా, ఈ కాంపిటీషన్ దృష్టిలో పెట్టుకుని కూడా మీరు డెసిషన్ తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఇటువంటి మీకు అప్డేట్స్ ఇస్తున్నాను. ఇది వచ్చేసి మీకు అడ్వాన్స్డ్కి ఏ కేటగిరీ నుంచి ఎంతమంది స్టూడెంట్స్ తీసుకుంటారు. ఓపెన్ కేటగిరీలో మీరు లక్ష ఒక వెయ్యి రెండు వందల యాభై మందిలో ఉండాలన్నమాట. మీరు అంటే ఓపెన్ కేటగిరీ అయితే ఈ పీడబ్ల్యూడి ఐదు వేలు తీసేస్తే తొంభై ఆరు వేల నూట ఎనభై ఏడు, అంటే పద్నాలుగు లక్షల మందిలో ఓపెన్ కేటగిరీలో ఈ top ninety six one eighty seven మెంబర్స్లో ఉన్నట్లయితేనే అడ్వాన్స్ రాయటానికి మీరు ఎలిజిబిలిటీ అనమాట. ఇట్లా ఈచ్ అండ్ ఎవ్రీ కేటగిరీలో ఇంతమంది స్టూడెంట్స్ తీస్తారు. ఓబీసీలో అయితే అరవై నాలుగు వేల నూట ఇరవై ఐదు మందిని తీస్తారు అనమాట అడ్వాన్స్ ఎగ్జామ్ రాయటానికి. అరవై నాలుగు వేల మంది అడ్వాన్స్ రాస్తారు, అక్కడ మంచి సీట్ వస్తే ఐఐటీలోకి వెళ్తారనమాట. ఇది మనకి టాప్ క్యాండిడేట్స్ యొక్క information. Next students and parents, ఇటువంటి గైడెన్స్ కనుక మీకు కావాలనుకున్నట్లయితే నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టచ్చు, కాల్ చేసి కూడా మా స్టాఫ్తో మాట్లాడి మా ఛానల్ ద్వారా ఎటువంటి సర్వీసెస్ అందిస్తున్నాము, మీకు ఏ యూనివర్సిటీ గైడెన్స్ కావాలి, మా ఎలా గైడెన్స్ అందిస్తాము అనేటువంటి అన్ని వివరాలు కూడా ఇక్కడ మీరు కాల్ చేసి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మన ఛానల్ ద్వారా ఇంకొక సర్వీస్ అంటే ముఖ్యంగా అయితే స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ అందరూ కూడా ఈ రోజున కెరియర్ ఎంచుకోవడం అనేది అంత ఈజీ ప్రాసెస్ కాదు. అండ్ ఇంత స్ట్రెస్ అనేది స్టూడెంట్స్కే కాదు పేరెంట్స్ కూడా ఉందన్నమాట. సమాజం నుంచి ప్రజలు అనేది పేరెంట్స్ కూడా ఎదుర్కొంటున్నారు. కాబట్టి అసలు మీ పాప కానీ మీ బాబు కానీ ఎటువంటి స్కిల్స్ ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకొని రేపు వాళ్ళు ఫర్దర్గా గైడ్ చేయడం చాలా చాలా అవసరం. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో వాళ్ళు జేఈకి పనికొస్తారా, నీటా, లేకపోతే ఐఐటి ఫౌండేషన్లో మనం వెయ్యాలా వద్దా, ఒకవేళ ఉన్నట్లయితే ఎటువంటి స్కిల్స్ ఇతనిలో ఉన్నాయి, రేపు మనకి ఇతనికి ఎటువంటి కెరియర్ మనం ఎంచుకోవచ్చు, ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నాడు, ఎక్కడ వీక్ ఉన్నాడు, ఈ బాబు యొక్క ఐక్యూ లెవెల్ ఎంత ఉంది, మీ పాప యొక్క ఐక్యూ లెవెల్ ఎంత ఉంది, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఎంత ఉన్నాయి వీళ్ళకి, రేపు ఏమైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో క్రాక్ చేసేటువంటి స్కిల్స్ డెవలప్ అయ్యాయా లేదా, స్కూల్లో లక్ష లక్షలు పెట్టి చదివిస్తున్నాము ఏమైనా ప్రయోజనం ఉందా లేదా, అన్ని విషయాలు కూడా ఈ ఒక్క స్కిల్ టెస్ట్ ద్వారా తెలిసిపోతుంది. దానికి సంబంధించిన వివరాలు కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టి తెలుసుకోవచ్చు. ఎనీ టైం మీరు ఎగ్జామ్ రాయొచ్చు, సండే కావచ్చు, ఎనీ హాలిడేస్లో కావచ్చు, నైట్ టెన్ వరకు కూడా మేము కండక్ట్ చేస్తున్నాము టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కోసము, ఐఐటి ఫౌండేషన్ ఉన్న వాళ్ళ కోసము. ఒక పేరెంట్ అయితే వాళ్ళ పాపని ఇంజనీరింగ్లో జాయిన్ చేయించాలా, డిగ్రీలో జాయిన్ చేయించాలా అనే విషయాన్ని కూడా ఈ ఈ ఎగ్జామ్ ద్వారా తెలుసుకున్నారు. కాబట్టి దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని తెలుగు పేరెంట్స్ అందరికి కూడా నేను కోరుతున్నాను అనమాట. మీరు పెట్టేటువంటి ఏదైతే టైం ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, మనీ ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, దానికి తగ్గ ప్రతిఫలం వస్తుందా లేదా అనేది ఈ టెస్ట్ ద్వారా తెలుసుకోవచ్చు. కాబట్టి దీన్ని మీరు అందరూ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటూ ఎవరైతే జేఈ మెయిన్స్లో ఇంజనీరింగ్ చేద్దాం అనుకున్నట్లయితే పేపర్ వన్ మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. ఇంజనీరింగ్తో పాటు కొంత క్రియేటివిటీకి సంబంధించినటువంటి ఫీల్డ్స్ అయితే ఉన్నాయో మీకు ఆర్కిటెక్చర్ కావచ్చు, ప్లానింగ్ కావచ్చు, కొంత క్రియేటివిటీ ఉండాలి. ఒక డాక్టర్కి ఎట్లయితే క్రియేటివిటీ ఉండాలో లేకపోతే ఎట్లయితే నేమ్ వస్తుందో ఇదే కూడా ఇక్కడ మీకు కొంత మంచి డిజైన్స్ ఇవ్వగలిగితే ఎవర్ గ్రీన్ ఫీల్డ్ అనమాట. ఆర్కిటెక్చర్ అండ్ ప్లానింగ్ కొంత ఛాలెంజింగ్, ఇది కొంత డ్రాయింగ్ మీకు కొంత వచ్చి ఉండాలి, కొంత క్రియేటివిటీ అనేది మీ బ్రెయిన్లో ఉండాలన్నమాట. అటువంటి వాళ్ళకి ఈ రెండు కూడా చాలా పనికొస్తాయి, వాటిని కూడా మీరు ఎంచుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఎన్ని మార్క్స్ ఉంటాయి, ఎంత ఎగ్జామ్స్ ఉంటుంది అనేది దాదాపు మీరు మార్క్ టెస్ట్ రాస్తున్నారు కాబట్టి ఇక్కడ టైం టైం వేస్ట్ చేయొద్దు. అదేవిధంగా మీకు టోటల్గా త్రీ హండ్రెడ్కి మనకి జేఈ మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, మల్టిపుల్ చాయిస్ కొన్ని ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, న్యూమరికల్ వాల్యూ క్వశ్చన్స్ ఎన్ని ఉంటాయని మీకు తెలుసు. ట్వంటీ ఫైవ్ ఉంటాయి, అందులో ఫైవ్ వచ్చేసి న్యూమరికల్ వాల్యూ, ట్వంటీ వచ్చేసి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్. చాలా జాగ్రత్తగా ఆన్సర్ పెట్టండి, మీకు రాని క్వశ్చన్ జోలికి పోవద్దు. ఇవైతే చాలా జాగ్రత్తగా సాల్వ్ చేయండి. ఈ మల్టిపుల్ చాయిస్లో కూడా ట్వంటీలో మీరు ఎంత ఎన్ని రైట్ చేయాలనేది కూడా నెక్స్ట్ మీకు చెప్తాను అనమాట నేను. అండ్ ఇక్కడ మీకు వచ్చేసి ఏజ్ క్రైటీరియా అంటూ ఏమీ లేదు, బట్ మీరు ఒక ఇంటర్మీడియట్ అనేది మాత్రము twenty four twenty five twenty సిక్స్లో కంప్లీట్ చేసి ఉండాలి. ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది ట్వెల్త్ క్లాస్లో ఉండాలి. ఓపెన్ కేటగిరీ వాళ్ళకైతే seventy five percentage intermediate twelfth క్లాస్లో ఉండాలన్నమాట. ఇది ఎందుకు ముఖ్యంగా చెప్తున్నా అంటే ఎంతోమంది మీ స్టూడెంట్స్ని చూసాము, జేఈ మెయిన్స్ ర్యాంక్ వస్తుంది కానీ ఇంటర్మీడియట్ మర్చిపోతున్నారు అనమాట. ఎస్పెషల్ సెంట్రల్ సిలబస్ వాళ్ళకైతే పర్సంటేజ్ రావడం చాలా కష్టంగా ఉంది కాబట్టి సిబిఎస్ఈ చదువుతున్న వాళ్ళు కానీ మీరు ఐపీ ఎగ్జామ్స్, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కూడా దృష్టి పెట్టండి. మంచి ర్యాంక్ వచ్చి పర్సంటేజ్ రాకపోతే, అంటే కొంతమంది విషయంలో అట్లా జరుగుతుంది, అందరి విషయంలో కాదు, అట్లా కొంతమందికే చెప్తున్నాను అనమాట. అదేవిధంగా సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్, ఇవి రెండు లేకపోతే ర్యాంక్ వచ్చిన వేస్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ తీసుకున్నట్లయితే ఇక్కడ మీకు గ్రాఫ్ ఇచ్చాను చూసుకోండి. ఎవ్రీ ఇయర్ పర్సంటేజ్ అనేది ఎట్లా పెరుగుతూ ఉంది. ఓపెన్ కేటగిరీలో మీరు చూడండి ఎయిటీ ఎయిట్ పర్సంటేజ్ ఉండే అనమాట మనకి ఒక three years back, four years back ninety three percentage. అసలు చూడండి ఇది నైంటీ త్రీ పర్సంటేజ్ వస్తే కొన్ని కేటగిరీలో ఎన్ఐటీలో సీట్ వస్తుంది, వీళ్ళు అక్కడ క్వాలిఫై కూడా కావట్లేదు. ఈడబ్ల్యూఎస్ తీసుకోండి, ఇదే డిఫరెన్స్. కొంతమంది ఓపెన్ కేటగిరీ వాళ్ళు ఈడబ్ల్యూఎస్ తీసుకుంటే తీసుకోండి, నైంటీ త్రీ ఎక్కడ, ఎయిటీ వన్ పర్సంటేజ్ ఎక్కడ, దాదాపు మీకు ట్వెల్వ్ టు థర్టీన్ పర్సంటేజ్ మీకు అడ్వాంటేజ్ అవుతుంది. కాబట్టి అందుకే నేను ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకోండి తీసుకోండి అని చెప్పాను అనమాట కొంతమంది స్టూడెంట్స్కి. ఓబీసీలో కూడా తీసుకోండి మీరు, ఓబీసీలో కూడా ఎయిటీ పర్సెంటేజ్ దాదాపు ఓబీసీ అండ్ ఓపెన్ అంతే ఉంటే కాంపిటీషను. ఎస్సీ కేటగిరీలో కూడా చూసుకోండి ఫార్టీ త్రీ పర్సెంటేజ్ నుంచి ఈరోజు sixty one percentage sixty percentage రావాలి, కాంపిటీషన్ పెరుగుతూ ఉంది. ఎస్టీలో కూడా ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ నుంచి ఈరోజు ఫార్టీ ఎయిట్ పర్సెంటేజ్కి వెళ్ళిపోయింది, స్టూడెంట్స్ చదువుతూ ఉన్నారు. ఓకేనా? అంటే ఇవన్నీ కూడా జస్ట్ అర్హత సాధించడానికే. వీళ్ళల్లో కూడా నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ ఇలాంటివి వస్తేనే కొంత మంచి సీట్లు వస్తాయి. అది జస్ట్ ఏంటంటే అడ్వాన్స్ రాయడానికి కట్ ఆఫ్ పర్సంటేజ్ తప్ప ఇంత తెచ్చుకోండి అని కాదు. ఇది కూడా కట్ ఆఫ్ పర్సెంటేజ్. ఓసీలో నైంటీ త్రీ వస్తే ఎలిజిబిలిటీ వస్తుంది, కానీ మంచి కాలేజ్ రావాలంటే నైంటీ ఎయిట్ పాయింట్ నైన్ నుంచి నైంటీ నైన్లో ఈ మధ్యలో ఉండాలన్నమాట వీళ్ళు.
అర్థమైందా? ఇవన్నీ కట్ ఆఫ్ పర్సంటైల్ ఇంత తెచ్చుకున్నాను కాదు, ఇది మినిమం అడ్వాన్స్ రాయడానికి మీకు వచ్చే పర్సంటైల్. కానీ మీరు టాప్ పర్సంటైల్లో ఉంటేనే మీకు మంచి కాలేజీలో సీట్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ దీని తర్వాత జోసా కౌన్సిలింగ్ ఉంటుంది, సీసాప్ కౌన్సిలింగ్ ఉంటుంది, అండ్ అడ్వాన్స్ రాస్తారు మీరు. సో అడ్వాన్స్ కూడా మనకి జోసా కౌన్సిలింగే. అండ్ రిజర్వేషన్ తీసుకున్నట్లయితే ఇది మీకు అందరికీ తెలిసిందే, దాదాపు reservation ten percent, twenty seven percent, fifteen percent, ఎస్టీకి సెవెన్ పాయింట్ ఫైవ్, పీడబ్ల్యూడికి వాళ్ళ కేటగిరీలో ఉన్నటువంటి సీట్లు ఫైవ్ పర్సెంట్ అనమాట. అంటే ట్వంటీ సెవెన్ పర్సెంట్లో ఒక ఫైవ్ పర్సెంట్ పీడబ్ల్యూడికి వెళ్ళిపోతాయి అక్కడ. అండ్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఇక్కడ నేను ఇచ్చినటువంటి ఇది ఏంటంటే జేఎన్ కెమిస్ట్రీ అని చెప్పేసి జమ్ము నగేష్ సారు, సార్ హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీ పక్కన విద్యానగర్లో ఉంటారనమాట. సార్ స్పెషాలిటీ ఏంటంటే కెమిస్ట్రీలో చాలా ఎక్స్పర్ట్ అనమాట. ఎంతోమంది స్టూడెంట్స్, ఇతను I I T ranker, seventy six rank అనమాట. ఈ బాబుకి కెమిస్ట్రీ చాలా వీక్, స్ట్రాంగ్ అంటే వీక్ అంటే ర్యాంక్ సెవెంటీ సిక్స్త్ ర్యాంక్ రావాలి ఆ రేంజ్ స్టూడెంట్స్కి కెమిస్ట్రీలో కొంచెం ఇబ్బంది పెడుతున్నట్లయితే ఇక్కడ చూడండి వీళ్ళందరూ కూడా ర్యాంకర్స్, వీళ్ళందరూ కూడా below hundred five hundred rankers అనమాట. వీళ్ళకి ఏంటంటే కొంత వీళ్ళు, ఇతను కూడా ట్వంటీ ఫిఫ్త్ ర్యాంక్ వచ్చింది బాబుకి. ఇతను ఇండియా వైడ్ తన దగ్గర ఈ సార్ దగ్గర ఆన్లైన్లో తీసుకుంటారనమాట. కొంతమంది ఆఫ్లైన్లో కూడా కెమిస్ట్రీ, స్పెషల్గా కెమిస్ట్రీలో మీకున్నటువంటి డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తారు. వేరే వాళ్ళు ఇబ్బంది పడుతున్నట్లయితే కెమిస్ట్రీ సబ్జెక్ట్ పట్ల ఈ నెంబర్కి కాల్ చేసి ఆఫ్లైన్ కానీ ఆన్లైన్లో కానీ మీరు సార్ దగ్గర గైడెన్స్ తీసుకోవచ్చు. మంచి ఎక్స్పర్ట్, గత కొన్ని సంవత్సరాలుగా సారు ఈ యొక్క ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ కెమిస్ట్రీ సబ్జెక్ట్ని కొంత స్టూడెంట్స్కి స్కిల్స్ ఇంప్రూవ్ చేస్తున్న కెమిస్ట్రీలో మంచి స్కోర్ వచ్చే విధంగా, ఎందుకంటే అది వీక్ పాయింట్ కాకూడదు ఆ ఒక్క సబ్జెక్ట్. కాబట్టి మీరు కెమిస్ట్రీ మెయిన్స్ జనవరిలో కావచ్చు, ఏప్రిల్లో కావచ్చు, అడ్వాన్స్డ్, అదేవిధంగా యూజీడబ్ల్యూ, బిట్శాట్ ఏ ఎగ్జామ్ రాస్తున్నా కెమిస్ట్రీ సబ్జెక్ట్ పట్ల డౌట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ సార్ హెల్ప్ మీరు తీసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మనం నెక్స్ట్ ఇక వెళ్ళినట్లయితే వీడియోస్లో ఇక్కడ ఇక్కడ చూడండి అమ్మా, పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ ఎంతమంది రాస్తున్నారు? పదిహేను లక్షల మంది అప్లై చేస్తే పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది రాస్తారు. ఎన్ని సీట్స్ ఉన్నాయమ్మా మనకు మొత్తం? అరవై రెండు వేలు. ఈ సంవత్సరం ఒక మూడు వేలు వేసుకుందాం, అంటే మీకు ఒక అరవై ఐదు వేల సీట్లు మాత్రమే ఉన్నాయి. దాదాపు point five percent success rate అనమాట. ఇది న్యాయమా? ఇంత కాంపిటీషన్లో పిల్లల్ని నెట్టేసి మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము ఇవన్నీ. ఎందుకంటే మీకు కొన్ని ఉంటాయి ఆన్లైన్ యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, ఇంటర్మీడియట్ కాలేజీలు కావచ్చు, నడుతూ ఉంటాయి అనమాట. కానీ ప్రాక్టికల్గా కాదు. బట్ మనం ఏ రేంజ్లో ఉన్నాం మనం చూసుకొని బ్యాకప్ ఎగ్జామ్స్ మనం పెట్టుకోవాలి. మనకి జేఈ మెయిన్ జనవరి సెషన్లో వచ్చేటువంటి పర్సంటేజ్ని బట్టి మనం ఎటువంటి అన్నిటి కూడా అప్లై చేయొద్దు, డబ్బులు వేస్ట్ అనమాట. ఏ స్టూడెంట్కి ఏది సూటబుల్ అవుతుంది ఏందనేది కొంత ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఒక్కొక్క కేటగిరీలో చూడండి ఎన్ని సీట్స్ ఉన్నాయి ఏందనేది. సో టోటల్గా ఇక్కడ ఉన్నటువంటి అరవై రెండు అరవై రెండు వేలల్లో ముప్పై ఎనిమిది వేల సీట్లు రిజర్వ్డ్ సీట్లే, మిగిలిన సీట్లే అనమాట. ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల సీట్లు మాత్రమే ఓపెన్లో ఉన్నాయన్నమాట.
అర్థమైందా? ఐఐటీలు, ఎన్ఐటీలు, త్రిబుల్ ఐటీలు, జిఎఫ్టీలు కలిపితే ఉన్న సీట్స్ ఇవి. పదిహేను పద్నాలుగు లక్షల మందిలో ఇరవై నాలుగు వేల సీట్స్ ఓపెన్కి, ముప్పై ఎనిమిది వేల సీట్లు అన్ని కేటగిరీకి. కేటగిరీ వరకు పరంగా తీసుకుంటే ఈడబ్ల్యూఎస్కి ఐదు వేలు, ఇక్కడ పీడబ్ల్యూడికి రెండు వందల డెబ్బై తొమ్మిది, ఎస్సీకి ఎనిమిది వేల సీట్లు, అంటే ఎస్టీకి నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు. గుర్తుపెట్టుకోండి, మీ ర్యాంక్ అనేది ఐదు వేల లోపు ఉందంటే మీకు సీట్ వస్తుంది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి. ఎస్సీ వాళ్ళకి కూడా ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల లోపు ఉన్నట్లయితే ఇవే అనమాట. ఇక ఇన్ని సీట్స్ ఉన్నాయంటే అంతలో ఉండాలి మీ ర్యాంక్ అనేది, ఒక వెయ్యి అటు ఇటుగా. ఇదండి సీట్స్ అనేది. కాబట్టి ఈ సీట్స్ చూసుకొని మీరు ఏ రేంజ్లో ఉన్నారో చూసుకొని బ్యాకప్ ఎగ్జామ్స్ పెట్టుకోండి. ఎందుకంటే మీకు tier one, tier two, tier three కొన్ని అక్కడ వరకు కంపెనీస్ వస్తాయి, మిగతా టైర్ ఫోర్, టైర్ ఫైవ్ కాలేజీలో కంపెనీస్ రావు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు డెసిషన్ తీసుకోవాలి. ఇది ఒక కొంత అడుగుతూ ఉంటారు మాకు సేఫ్ స్కోర్ ఎంత అని. ఇది ప్రిడిక్షన్ మాత్రమే, గత కొన్ని సంవత్సరాలుగా వస్తున్నటువంటి మార్కుల ఆధారంగా కొంత గైడెన్స్ అనేది ఇస్తున్నాము. దీనికంటే ఒక పది మార్కులు మీరు ఎక్కువ వేసుకోవాలి. ఇక్కడ మీకు నైంటీ నైన్ పర్సెంట్ రావాలంటే టూ థర్టీ ప్లస్ అంటే two forty, two fifty, two sixty అది ఎంత వస్తుంది అనేది మీరు కొంచెం చూసుకోండి అనమాట. అంటే మీ టార్గెట్ ఇదైతే ఇంత స్కోర్ వస్తుందా లేదా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. మరి ఇంత నైంటీ నైన్ పర్సెంటేజ్ రావాలంటే మీరు ఖచ్చితంగా ఫిజిక్స్లో ఒక నైంటీ ప్లస్, కెమిస్ట్రీలో ఒక ఎయిటీ ఫైవ్ ప్లస్, మ్యాథ్స్లో ఒక సిక్స్టీ ప్లస్ టార్గెట్ పెట్టుకోవాల్సిందే. నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ కూడా ఇంత టార్గెట్ పెట్టుకోవాలి మీరు. స్కోర్ అనేది ఇంత పెట్టుకుంటేనే మీకు రేపు వచ్చే ఛాన్స్ ఉంది. నైంటీ త్రీ పర్సెంటేజ్ కావచ్చు, నైంటీ పర్సెంటేజ్ కావచ్చు, మినిమం ఇంత స్కోర్ అనేది మీరు తెచ్చుకోవాలన్నమాట. దీనికంటే బెటరే మీరు ట్రై చేయండి. జస్ట్ ఇదేంటే బేస్ మా బెంచ్ మార్క్ లాగా మీకు నేను ఇచ్చాను అనమాట. ఇది మీకు ఇంత స్కోర్ వచ్చినట్లయితేనే ఇంత పర్సంటేజ్ వచ్చే అవకాశం ఉంది. ఇది కొంచెం జాగ్రత్తగా మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ మాకు టైర్ వన్ ఎన్ఐటీస్లోనే రావాలంటే చూసుకోండి, అక్కడ టూ ఫార్టీ ప్లస్ ఉండాలి. టైర్ టూ ఎన్ఐ టైర్ వన్లో ఏదో ఒక బ్రాంచ్ అంటే వన్ ఎయిటీ ప్లస్ ఉండాలి. టైర్ టూ ఎన్ఐటీలో అయితే రెండు వందలు రెండు వందలు ఉండాలి. Tier two N I Ts any branch అంటే one sixty, tier three N I Ts అయితే వన్ ఎయిటీ ప్లస్ ఉండాలి సిఎస్సి కోసం. టైర్ త్రీలో ఏదో ఒక బ్రాంచ్ అంటే వన్ ఫిఫ్టీ ప్లస్ ఉండాలన్నమాట. అదేవిధంగా మనకి ఏదైతే త్రిబుల్ ఐటీస్ ఉన్నాయో టాప్ త్రిబుల్ ఐటీస్ అలహాబాద్ తీసుకున్నట్లయితే ఓపెన్ కేటగిరీలో ninety nine point seven ninety nine point seven పర్సంటేజ్కి మాత్రమే మనకి అక్కడ ninety nine point five ninety చూడండి ఓపెన్ కేటగిరీలో కాంపిటీషన్ చూడండి. మరి మీరు అందరూ కూడా ఓపెన్ అని చదవాలి, అర్థమైందా? ఓపెన్ అని చదివితేనే సీట్లు వస్తున్నాయి వాళ్ళకు. మనం కూడా ఓపెన్ అని చదివితేనే కొంత దాని దగ్గరలో వెళ్తాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ర్యాంక్స్ చూడండి, ఇదంతా కూడా ఓపెన్ కేటగిరీ మార్క్స్ అనమాట. అంటే అలహాబాద్లో రావాలంటే మినిమం రెండు వందల ఎనిమిది నుంచి రెండు వందల ఇరవై ఐదు మార్కులు టార్గెట్ పెట్టుకోవాలి. రెండు వందల పది నుంచి పెట్టుకోండి. మిగతా వాళ్ళకైతే చూడండి ఎస్టీ కేటగిరీకి అయితే ఇది ర్యాంక్ అనమాట. ఇది సో ఇది rank, S C category rank. Marks మాత్రం ఓసీ మార్క్స్ అనమాట. ఇవి ఇన్ని మార్క్స్ రావాల్సి ఉంటుంది. ట్రిపుల్ IT Allahabad ఉంది టార్గెట్ పెట్టుకోవాలనుకున్నట్లయితే. అదర్ త్రిబుల్ ఐటీస్ కనుక తీసుకున్నట్లయితే కూడా మీరు చూసుకోవచ్చు. స్పెషల్గా ఓపెన్ కేటగిరీలో ఈ త్రిబుల్ ఐటీస్లో మీకు సిఎస్సి రావాలంటే నూట అరవై నుంచి అంటే నూట డెబ్బై వేసుకోండి, ఇక నూట డెబ్బై నుంచి రెండు వందల పది వరకు ఓపెన్ కేటగిరీలో టార్గెట్ పెట్టుకోవాలి. దానికంటే లోపు ఉన్నా కానీ అదర్ కేటగిరీస్కి మీకు సీట్ వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ వచ్చేసి నాకు ఈ పూణేలో రెండు కాల్ త్రిబుల్ ఐటీలు రెండు ఉంటాయి పూణేలో, ఇది గుర్తుపెట్టుకోండి. ఒకటి ఇంటర్నేషనల్ ఉంటుంది, ఒకటి ఇండియన్ ఉంటుంది. ఇండియనే మంచి కాలేజీ, కాంచీపురం కూడా ఓకే, గౌహతి కూడా ఓకే. ఇవన్నీ కూడా సిఎస్సి కావాలనుకున్న వాళ్ళకి ఈ కాలేజ్ అనమాట. ఓకే, సో ఇట్లా మీకు డిఫరెంట్ కాలేజ్ యొక్క ఇన్ఫర్మేషన్ కావాలి, గైడెన్స్ కావాలి అనుకున్నట్లయితే సో మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి మా హెల్ప్ తీసుకోవచ్చు, మా గైడెన్స్ తీసుకోవచ్చు. మీరు ఒక మంచి కాలేజీలో సీట్ వచ్చే విధంగా మేము గైడ్ చేయగలుగుతాము. సో దానికి సంబంధించిన అన్ని వివరాలు ఇక్కడ ఉన్నటువంటి డిస్ప్లే అవుతున్నటువంటి కాలేజే కాకుండా జోసా, సీశాబ్, విట్టు కాకుండా BITS Pilani, triple I T Hyderabad, COMEDK, Amrita S R M, రెండు రాష్ట్రాల ఎంసెట్లు, ఇవన్నీ కాకుండా ఇంకా చాలా ఉంటాయి. అవన్నీ మనం ఇక్కడ డిస్ప్లే చేయలేం కాబట్టి వీటికి సంబంధించినటువంటి మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టవచ్చు. మీరు కాల్ చేసి మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే మెసేజ్ పెట్టండి. అండ్ మా గైడెన్స్ ప్రోగ్రామ్ ద్వారా మీరు అనుకున్నటువంటి కాలేజీలో సీట్ వచ్చే విధంగా గైడెన్స్ తీసుకుంటారని కోరుకుంటూ, అండ్ ఈ వీడియో హెల్ప్ అయిందని అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.